మొన్న 22-23లో 10,25,000 ఎకరాలు సాగైతున్నది. మెదక్ జిల్లా 2.5 లక్షల ఎకరాలు అంతకుముందు సాగైతే మొన్న 2022-23లో 8 లక్షల ఎకరాలకు సాగు విస్తీర్ణాన్ని పెంచుకున్నాం. కరీంనగర్లో ఇదివరకు 4,63,000 ఎకరాలు సాగైతే మొన్న 2022-23లో 12,61,000 ఎకరాలకు ఆ సాగు విస్తీర్ణాన్ని పెంచుకోగలిగినాం. వరంగల్లో అంతకుముందు తెలంగాణ రాకముందు 4,43,000 ఎకరాల్లో సాగైతే ఇప్పుడు తెలంగాణ వచ్చినాక 2022-23లో 9 లక్షల ఎకరాలకు కూడా ఆ సాగును పెంచుకోగలిగినాం. అట్లానే ఖమ్మంలో 2.5 లక్షల ఎకరాలకు అంతకుముందు నీళ్ళు ఇచ్చుకుంటే 4 లక్షల ఎకరాలకు ఇప్పుడు నీళ్ళు ఇచ్చుకోగలుగుతా ఉన్నాం. నల్గొండ జిల్లాలో 7.5 లక్షల ఎకరాలకు తెలంగాణ రాకముందు నీళ్ళు ఇస్తే 2022-23లో 13,42,000 ఎకరాలకు కూడా ఇప్పుడు నీళ్ళు ఇచ్చుకోగలిగాం. అదే మహబూబ్ నగర్లో ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో 2,23,000 ఎకరాలు తెలంగాణ రాకముందు సాగైతే ఇప్పుడు మొన్న 2022-23లో 9,58,000 ఎకరాలు మహబూబ్ నగర్ జిల్లాలో మనం నీళ్ళు ఇచ్చుకోగలిగాం. రంగారెడ్డి జిల్లాలో 1,00,000 ఎకరాలు అంతకుముందు సాగైతే ఇవాళ 2.5 లక్షల ఎకరాలకు కూడా సాగు విస్తీర్ణాన్ని మనం పెంచుకోగలిగాం. అంటే ఇది ఖచ్చితంగా టాంజిబుల్గా ప్రజలకు మనం చూపించుకోగలిగిన గ్రోత్. తెలంగాణ వస్తే ఏమొచ్చిందంటే తెలంగాణ కోటి ఎకరాల మాగాణం అయిందని తెలంగాణ కోసం రక్తం స్వేదం పెట్టి కొట్లాడి పనిచేసినటువంటి మనందరం కూడా ఒక తృప్తితోని ఇవాళ ప్రజలకు చెప్పుకోగలిగినటువంటి విషయం ఇదే అని మనం గమనించుకోవాలి. మనకు ప్రకృతి వరం ఇచ్చింది. తెలంగాణలో భారతదేశంలోనే రెండవ అతి పొడవు నదిగా చెప్పే గోదావరి నది మన తెలంగాణ తలాపున వారుతుంది. తెలంగాణ తల్లికి అభిషేకం చేసినట్టుగా నెత్తి మీద గోదావరి పారుతుంది. తెలంగాణ తల్లి పాదాలు కడిగినట్టుగా భారతదేశంలో మూడవ అతిపెద్ద నది అయినటువంటి కృష్ణానది కూడా మరి పారుతూ ఉంటుంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. మరి వాటిని వినియోగంలోకి తెచ్చుకోవడానికి మనం ఈ 10 ఏళ్ళు కష్టపడ్డాం. మరి ఆనాడు 60 ఏళ్ళు పాలన చేసినటువంటి కాంగ్రెస్ టీడీపీ ప్రభుత్వాలు ప్రాజెక్టులల్లో పల్లేర్లు మొలిపించింది తప్పితే ఏనాడు కూడా ప్రాజెక్టుల కోసం కొట్లాడలే. ఇది వాస్తవం, ఎవరు కాదనలేని వాస్తవం. కాంగ్రెస్ నాయకులు ఎప్పుడైనా పదవుల కోసం పైరవీలు చేసుకున్నారు తప్పితే ప్రాజెక్టుల కోసం కొట్లాడినటువంటి చరిత్రను మనం చూడలేం. అంతేకాకుండా మీ అందరికీ తెలుసు, ఎవరమన్నా ఎప్పుడన్నా గట్టిగా తెలంగాణ నినాదం ఎత్తితే జై తెలంగాణ అంటే కేసీఆర్ లాంటి వాళ్ళు బయటకు వచ్చి పార్టీ పెడితే, ఇంకెవరన్నా తెలంగాణ నినాదం ఎత్తితే వెంటనే ఏదో ఒక ఫేక్ ప్రాజెక్టు పోవాలి, దాన్ని ఇనాగ్రేషన్ చేయాలి, లేకపోతే బోగస్ బాబ్లీ యాత్రలు చేయాలి. అందులో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా పార్ట్ ఉండే బాబ్లీ యాత్రలో. అంటే ఇవన్నీ ఏంటంటే ఉట్టిగా మేము తెలంగాణ కోసం పనిచేస్తున్నామని మీద మీద చెప్పడానికి. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆయన నిర్వికాకంగా ఎంతమంది మేధావులు మంది అడ్డం పడ్డా కూడా జలాల్ని తరలించుకుపోవడానికి పోతిరెడ్డిపాడుని పెద్ద చేసుకోవడం, పోలవరం ప్రాజెక్టు చేయడం, అదే ఒరవడిని మళ్ళా జగన్ గారు కొనసాగించారు, చంద్రబాబు నాయుడు గారు కూడా కొనసాగించారు. ఇప్పుడు లేటెస్ట్గా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్, బనకచర్ల ప్రాజెక్టులు కూడా దానికే సాక్ష్యాలుగా నిలుస్తున్నటువంటి పరిస్థితి. ఇదివరకు టీడీపీ కాంగ్రెసే మనకు అన్యాయం చేసిర్రు అనుకుంటే ఇప్పుడు దానికి బీజేపీ కూడా తోడైంది. సంవత్సరం నరైతుంది దాదాపుగా తెలంగాణలో ఎన్నికలు అయిపోయి, కానీ ఇప్పటి వరకు కూడా నాగార్జున సాగర్ని ప్రాజెక్టుని కేంద్ర బలగాల నుంచి విడిపించి తెలంగాణ ప్రభుత్వానికి ఇస్తలేరు. ఇప్పటి వరకు కూడా మన తెలంగాణ ఇంజనీర్లు అటుపక్క పోయి కనీసం ఎన్ని నీళ్లు పోతున్నాయో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీటి మీద మనందరం కూడా ఆలోచన చేయాలి, వీటి మీద మనందరం కూడా మాట్లాడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లానే నిజంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్న భావదారిద్ర్యం ఎట్లాంటిదంటే, మనం ప్రాజెక్టు కట్టుకుంటే మన రాష్ట్రంలోనే మనోళ్ళే మన ప్రాజెక్టుల మీద చచ్చిపోయిన వాళ్ళ పేర్లతో కూడా కేసులు వేసినటువంటి నీచమైనటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అది హైకోర్టులో, సుప్రీంకోర్టులో, గ్రీన్ ట్రిబ్యునల్లో ప్రతి చోట కేసులు వేసి అడ్డుకునే ప్రయత్నం చేసింది. నిజానికి ఇలా మనం ఎందుకు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం ఇక్కడ? మనం కేసులు వేయలేకనా? కాదు కదా. మన ప్రాసెస్ని, మన ప్రోగ్రెస్ని మనమే అడ్డుకోవద్దు, లోపాలుంటే మాట్లాడుకొని సవరించుకొని అందరం కూడా కలిసి ముందుకెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతోనే ఇవాళ ఇక్కడ రౌండ్ టేబుల్ పెట్టుకున్నాం. మేము పార్లమెంట్లో పనిచేసినప్పుడు చూసేవాళ్ళం, ఏదన్నా చిన్న వాటర్ ఇష్యూ మనం తెలంగాణ నుంచి మాట్లాడితే కర్ణాటక ప్రజాప్రతినిధులు, మహారాష్ట్ర ప్రజాప్రతినిధులు, తమిళనాడు ప్రజాప్రతినిధులు, ఛత్తీస్గఢ్కి సంబంధించిన వాళ్ళు పార్టీలకు అతీతంగా ఒక్కటై మాకు ఎదురుగా వచ్చేటోళ్ళు వాళ్ళు. కానీ ఇక్కడ ఘోరం ఏంటంటే కేవలం తెలంగాణలోనే మనం ఆ యూనిటీ చూస్తలేం. ఇవాళ అంత చంద్రబాబు నాయుడు గారు జగన్ గారు కొట్టుకున్నా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిన ప్రాజెక్టులు జగన్ గారు కొనసాగిస్తారు, జగన్ గారు కొనసాగించిన ప్రాజెక్టులు ఇప్పుడు చంద్రబాబు కొనసాగిస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టుని అది ఫెయిల్ అయిందని చెప్పాలి. 3 జిల్లాల 8 లక్షల ఎకరాలు పోయినసారి సంవత్సరంలో ఎండబెట్టింది. మరి ఇది నిజంగా కూడా రాజకీయం కాదు, ఇంత నీచమైనటువంటి రాజకీయం ఉండొద్దు, రైతుల పొట్టను పెట్టుకోవద్దు, రైతుల పొట్ట కొట్టొద్దు అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా మహబూబ్ నగర్లో పొలాలు ఎండబెట్టిండ్రు. ఇరిగేషన్ శాఖ మంత్రి ఉంటారు నల్గొండలో, మనం కాకతీయ కెనాల్ చివరి వరకు తీసుకెళ్లి నల్గొండ దాకా నీళ్ళు ఇచ్చినాం, అది ఎండబెట్టిండ్రు. ఉప ముఖ్యమంత్రి గారు ప్లస్ ఇద్దరు మంత్రులు ఉంటారు ఖమ్మంలో, ముచ్చటగా ముగ్గురు మంత్రులు ఉన్న ఖమ్మంలో సీతారామ ప్రాజెక్టు మనం 99% ఫినిష్ చేసి ఇచ్చినాం. దాన్ని ఆర్భాటంగా ఓపెన్ చేసిండ్రు, కానీ దాన్ని మాత్రం ఇంతవరకు సుక్క నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. సో ఈ అంశాలను దయచేసి మనం ఆలోచన చేసుకోవాలి. పాలిటిక్స్ చేయదగ్గ అంశం నీళ్ళ అన్న విషయం దయచేసి గమనించాలి. నీళ్లు లేకనే కదా మనం దుబాయ్కి, బొంబాయికి వలసపోయినటువంటి పరిస్థితి. దయచేసి ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకత్వం నీటి విషయంలో రాజకీయాలు మాట్లాడడం మానేసి నిజాలు చెప్పి ప్రజల పక్షాన నిలబడి పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి మేడిగడ్డ ప్రాజెక్టు మీద అనేకమైనటువంటి విమర్శలు చేసిండ్రు, కానీ మొన్న వానాకాలం 12 లక్షల క్యూసెక్ల వరద వస్తే కాంగ్రెస్ పార్టీ బురద రాజకీయానికి గోదావరి వరదను కూడా తట్టుకొని ఇలా మేడిగడ్డ బ్యారేజు ఒక మేరు నగధీరుడిలాగా నిలబడ్డదంటే నిజంగా అది తెలంగాణ ప్రజలందరికీ కూడా తరతరాలుగా నిలబడేటటువంటి ఆస్తి అన్న విషయం మనం గమనించుకోవాలి. అట్లానే గవర్నమెంట్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. కేసీఆర్ గారు ఆల్రెడీ పూర్తి చేసినటువంటి ప్రధాన ప్రాజెక్టులు కాళేశ్వరం కావచ్చు, చాలా మటుకు పనులు పూర్తయిపోయినాయి, పాలమూరు రంగారెడ్డి కావచ్చు, సీతారామ కావచ్చు, వీటన్నిటిని ఇంకా చిన్న చిన్న పనులు మిగిలిన్నాయి, అవి ఫినిష్ చేస్తే దాదాపు 35 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ తెలంగాణ సోయితో పరిపాలన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. రాష్ట్రాల రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు ప్రదర్శించాల్సింది రాజకీయ చతురత కాదు, సిల్లీ పాలిటిక్స్ కాదు. ఇప్పుడు ప్రదర్శించాల్సింది ఒక స్టేట్స్మెన్షిప్. వాటర్.